Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము సొరకాయ పొట్లకాయ బజ్జీ చేసుకుందాము. సొరకాయ పొట్లకాయ బజ్జీలకి ఏమేమి కావాలో చూసేద్దామా? సొరకాయ, పొట్లకాయ, శనగపిండి, రైస్ ఫ్లోర్, జీలకర్ర, కారం, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు. సొరకాయ బజ్జీలకు, సొరకాయ పొట్లకాయ బజ్జీలకు ఇప్పుడు మనము పిండి తడుపుకుందాము. బజ్జీ పిండి కప్పు శనగపిండి, ఒక 3 స్పూన్ల వరిపిండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ కారం, చిల్లీ పౌడరు, తగినంత సాల్ట్. అలాగే ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు. కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము బజ్జీ పిండిలాగా. రెడీ అయిపోయిందండి. పొట్లకాయని అయితే పైన చెక్కు తీసేసుకున్నాను, ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే సొరకాయను కానీ చూడండి, తొక్క తీసేసుకున్నాను, బాగా నీట్గా కడుక్కొని ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము బజ్జీలు వేసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము సొరకాయ బజ్జీలు అలాగే పొట్లకాయ బజ్జీలు ఒక్కొక్కటిగా వేసేద్దాము. చూడండి, ఇలా ముంచి శనగపిండిలో ఇలా వేసేద్దాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఆ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే సన్నని మంట మీద వేసుకుందాము.
కొద్దిగా కాలనిద్దాము. తర్వాత రెండో సైడ్ తిప్పుదాము. చూడండి, బాగా రెండో వైపు కానీ తిప్పుకొని వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకుందాము. బాగా వేగిపోయినాయి సొరకాయ బజ్జీలు. మనము ప్లేట్లోకి తీసుకుందాము. అలాగనే మనం ఇప్పుడు పొట్లకాయ బజ్జీలు వేసుకుందాము. పొట్లకాయ ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని అలాగే పొట్లకాయ సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, వేసేసాను పొట్లకాయ బజ్జీలు. అయితే కొద్దిగా వేగనిద్దాము, కలుపుదాము ఇంకొకసారి. పొట్లకాయ బజ్జీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. కొంచెం చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా, ప్లేట్లోకి తీసేసుకుందాము. sorakayapotlakayatobajilu అయితే చాలా బాగా వచ్చాయి చూడండి. అలాగే ఈ సొరకాయ పొట్లకాయ బజ్జీలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.